JAP Chittoor meeting at Z P meeting hall. జర్నలిస్టుల సంక్షేమమే జాప్ యూనియన్ ధ్యేయం. చిత్తూరు జిల్లాలో జాప్ యూనియన్ ముప్పై మూడో మహాసభకు ముఖ్య అతిథులు జాప్ యూనియన్ వ్యవస్థాపక అధ్యక్షులు ఉప్పల లక్ష్మణ్, రాష్ట్ర కార్యదర్శి లక్ష్మీపతి ఆధ్వర్యంలో చిత్తూరు జిల్లా జాప్ యూనియన్ అధ్యక్షులు జాన్ బాబు, ప్రధాన కార్యదర్శి ఫైరోజ్ బాషా, ఉపాధ్యక్షులు సతీష్ కుమార్, ఆర్గనైజింగ్ సెక్రటరీ గౌరీ శంకర్, ఉత్తరాది హరిప్రసాద్ ల అధ్యక్షతన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని జిల్లాలలోని జాప్ యూనియన్ అతిరథ మహారథులు, జర్నలిస్ట్ మిత్రులు హాజరుకావడం జరిగింది. జాప్ యూనియన్ మహాసభ సమావేశంలో వ్యవస్థాపక అధ్యక్షులు ఉప్పల లక్ష్మణ్ మాట్లాడుతూ రాష్ట్రంలో పాత్రికేయులు ఎదుర్కొనే సమస్యలను ప్రస్తావించనున్నట్లు Journalists Association of Andhra Pradesh JAP దేశవ్యాప్తంగా పాత్రికేయులు ఎదుర్కొంటున్న సమస్యలను చర్చించారు. మహాసభకు రాష్ట్రంలోని అన్ని జిల్లాల నుంచి పెద్ద సంఖ్యలో జాప్ సభ్యులు హాజరయ్యారు. ఈ సందర్భంగా రాష్ట్రంలో పాత్రికేయులు ఎదుర్కొంటున్న సమస్యలను జాతీయ స్థాయిలో ప్రస్తావించి ప్రత్యేకంగా తీర్మానం కూడా చేయనున్నమని తెలిపారు. ముఖ్యంగా పాత్రికేయులకు సంబంధించి ఆరోగ్య బీమా, పెన్షన్, ఉద్యోగ భద్రత, సకాలంలో అర్హులైన పాత్రికేయులు అందరికీ అక్రిడిటేషన్ కార్డులు, రైలు, బస్సుల్లో రాయితీలు వంటి అంశాలపై చర్చించనున్నట్లు తెలిపారు. రాష్ట్రంలో పాత్రికేయులకు ఇల్లు, ఇళ్ల స్థలాల మంజూరు ఈ అంశంపై సంబంధిత మంత్రి గారు త్వరలోనే జర్నలిస్టులకు ఇళ్ల స్థలాలు ఏర్పాటు చేయనున్నట్లు తెలిపారని, ఇప్పటికైనా ప్రభుత్వం జర్నలిస్టుల సంక్షేమం కోసం ముందుకురావడం హర్షించదగ్గ విషయానికి అన్నారు. సమావేశానికి జాతీయ బీసీ సంక్షేమ సంఘం మహిళ ప్రధాన కార్యదర్శి హేమావతి, చిత్తూరు నగర్ టిడిపి అధ్యక్షులు నరేష్ చౌదరి, పచ్చప్ప, ముప్పయో డివిజన్ మాజీ కార్పొరేటర్ ప్రమీల ఆనంద్, బిజెపి రాష్ట్ర నాయకులు చిట్టిబాబు, అడ్వకేట్ భాస్కర్, ప్రముఖులు చంద్రశేఖర్, నరేష్, ఆరణి శ్రీనివాసులు, చిట్టిబాబు చిత్తూరు, తిరుపతి, అన్నమయ్య, శ్రీకాకుళం, విశాఖపట్నం, నెల్లూరు, అనంతపురం, కడప, కర్నూలు రాష్ట్రంలోని పలు జిల్లాల జాప్ యూనియన్ అధ్యక్ష కార్యదర్శులు, యూనియన్ సభ్యులు, జర్నలిస్టులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
రూపాయలు ఇప్పించాం మన యూనియన్ తరఫున, మన యూనియన్ తరఫున ఇప్పించాం. కొంతమంది సంప్రదించలే, వేరే యూనియన్లో ఉన్నా కూడా ఒక రాజమండ్రిలో ఒక జర్నలిస్ట్ సంప్రదిస్తే ఇప్పించారు.
ఇంకా చనిపోయిన వాళ్ళు ఉన్నారు, కానీ వాళ్ళు ఎవరు సం- మనకు వివరాలు తెలియదు. తెలియనప్పుడు ఇప్పుడు మనం ఒక హెల్ప్ చేయాలి అంటే ఆ డెత్ సర్టిఫికెట్ ఉండాలి, అందులో కరోనా అని ఉండాలి, ఇవన్నీ ఉంటాయి రూల్స్ రెగ్యులేషన్స్. ఊరికనే కేంద్ర ప్రభుత్వం ఎలా ఇస్తుంది? వాళ్ళు సంప్రదిస్తే ఆ వివరాలను తీసుకొని మనం కేంద్రాన్ని సంప్రదిస్తాం. ఎందుకంటే ఆల్ ఇండియా మన National Union of Journalist India తరఫున ఆ యొక్క వెల్ఫేర్ ఫండ్ కమిటీలో మన మెంబర్ ఉన్నాడు. అక్కడ మన మెంబర్ రిలీజ్ చేయించాం. వాళ్ళ యొక్క ఫ్యామిలీ మెంబర్స్ డైరెక్ట్గా వాళ్ళ బ్యాంక్ అకౌంట్లోకి డబ్బులు వచ్చాయి. కానీ ఇక్కడ ఏంటంటే మీరు తెలుసుకోవాల్సింది, ఎవరైనా సరే ఇప్పుడు కొంతమంది ఎంజాయ్ చేస్తుంటారు జర్నలిస్టులు, వాళ్ళని వదిలేయండి. పేదరికంలో ఉంటారు, పిల్లలు స్కూల్ ఫీజు కట్టలేరు, ఇంట్లో ఏదైనా ఆరోగ్య సమస్యలు వస్తే పరిష్కరించుకోవడం చేత కాదు. అలాగే రెండు తప్పేం చేస్తున్నారంటే మీరు హెల్త్ కార్డులు తీసుకోవడం లేదు, తీసుకోవాలి. ఇప్పుడు ఫస్ట్ చంద్రబాబు నాయుడు గారు సీఎం అయిన తర్వాత అప్పుడు బీజేపీ పొత్తు కూడా ఉన్నది, కామినేని గారు హెల్త్ మినిస్టర్, జర్నలిస్టులు కూడా హెల్త్ స్కీమ్ పెట్టాలి అన్నప్పుడు ఎన్జిఓలు కూడా అడుగుతున్నారు, ఇప్పుడు మాకు కూడా హెల్త్ స్కీమ్ ఉండాలి అని. అంటే అప్పుడు చంద్రబాబు నాయుడు గారు హెల్త్ మినిస్టర్కి చెప్పి ఒక పాలసీ తయారు చేయండి అంటే health minister Ashok Babu N G O leader అని అప్పుడు ఆయన ప్రెసిడెంట్, ఆయన్ను పిలిచి మన నన్ను పిలిచాడు మినిస్టరు, ఆయన నేను ఇంకా ఇద్దరు అధికారులు కూర్చొని పాలసీని తయారు చేశారు. తయారు చేసిన తర్వాత మళ్ళీ ఇంకో మీటింగ్ జరిగి ఫైనలైజ్ చేసిన తర్వాత ఆ స్కీమ్ ఇంప్లిమెంటేషన్ లేక వచ్చింది. వచ్చినప్పుడు జర్నలిస్టులకి పిలిచి అందరికీ కూడా ఆ కార్డులన్నీ ఇష్యూ చేశారు. చంద్రబాబు నాయుడు గారు స్వయంగా విజయవాడలో మీటింగ్ పెట్టి కార్డులు ఇష్యూ చేశారు. ఫస్ట్ కార్డు నాకు ఇచ్చారు.